రెండో రోజు మహానాడు సమావేశంలో ఆ రోజు నైట్ డిన్నర్లో కూడా చంద్రబాబు నాయుడు గారికి ఫైనల్గా తీర్మానాలు వివరించి చెప్పే ప్రయత్నం చేసినప్పుడు ఆయన దృష్టికి మళ్ళీ తీసుకెళ్లారు. లోకేష్ బాబుని వర్కింగ్ ప్రెసిడెంట్గా డిక్లేర్ చేసే తీర్మానం ఇందులో కూడా పెట్టాలా, ఏం సార్ మీ సలహా అని అడిగారు కొంతమంది చనువుగా ఉండేటోళ్ళు. ఆయన లేదు, ఇప్పుడు కాదు అని చెప్పారు. అంటే ఒక పొలిట్ బ్యూరోలో యాక్సెప్ట్ మండల వరకే చేయాలని అనుకున్నారు కాబట్టి, రెండోది మేబీ వాళ్ళ నాయకత్వంలో this may not be the right appropriate time అని అనుకోని ఉండవచ్చు. మూడోది, ఈ మహానాడులో కాకుండా వేరే ఇంకొక రకమైన అకేషన్లోనో ప్లాట్ఫామ్లోనో ఇంకొక రకమైన సందర్భంలోనో ఇంకో రకమైన ప్రొసీజర్ ప్రకారం ఏమన్నా చేస్తారా తెలవదు. కాబట్టి ఇన్ని రకాల కోణాల్లో ఆయన్ని వర్కింగ్ ప్రెసిడెంట్గా లోకేష్ని డిక్లేర్ చేయకుండా మహానాడు ముగిసింది. ఇది చాలామందికి అర్థం కాని అంశం. ఇప్పటికైనా మనం అనుకోవచ్చు, ఏదో రూపంలో ఏదో సందర్భంలో అప్రాప్రియేట్ టైంలో డెసిషన్ తీసుకొని అనౌన్స్మెంట్ రావచ్చునోమో అని అనిపిస్తాం అనుకుంటున్నారు. ఎందుకంటే లోకేష్ బాబు ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారిని 2 గంటల సమావేశం విత్ ఫ్యామిలీ చాలా గొప్ప విషయం. చంద్రబాబు నాయుడు గారు ఫ్రీక్వెంట్గా నరేంద్ర మోడీ గారిని కలవటం, సో నిన్న మహానాడు కంటే ముందు కలిశారు, ఈరోజు కూడా కలుస్తున్నారు. వీటన్నిటిని చూసి ఊహించింది ఏంటంటే అక్కడ బీజేపీ పెద్దల శుభ ఆశీస్సులు కూడా ఉన్నాయి లోకేష్ బాబుని ఎలివేషన్ చేయటం కోసం అనే చర్చ, అంటే జగన్ రెడ్డి గారి అరెస్ట్తో చర్చతో పాటుగా. సో వీళ్ళు ఒక డెసిషన్ తీసుకోవటం కోసం బహుశా మేబీ ఊహాజనితమైన ఆలోచన, ఆ ఎన్డీఏ కూటమి భాగస్వామ్యులతో కూడా చర్చించి యాక్సెప్టెన్స్ తీసుకోవాల్సిన అవసరం ఉందేమో తెలవదు. అయినప్పటికీ అది పెద్ద సబ్జెక్ట్ మ్యాటర్ కాదు, పెద్ద ఇష్యూ కాదు. ఎందుకంటే ఇది వీళ్ళ పార్టీకి సంబంధించిన అంశం, ప్రభుత్వంలో మంత్రి పదవికి కాదు కాబట్టి అది కూడా పెద్ద క్లిష్టమైన అంశం కాదు. మినీ మహానాడులో మరి పయ్యావుల కేశవ్ మాట్లాడుతూ, ఇది పొద్దు తిరుగుడు పూలు, సన్ఫ్లవర్స్, సూర్యుడు ఎటుంటే అటు ఇట్లా తిరుగుతూ ఉంటాయి. అట్లానే అధికారంలో ఎవరుంటే వాళ్ళ వైపు వేరే పార్టీల వాళ్ళు వచ్చి జాయిన్ అవుతూ ఉంటారు, జాగ్రత్తగా ఉండాలని చెప్పారు. ఆ విధంగా చూసినప్పుడు మనం లోకేష్ బాబు లాంటి వాళ్ళకి పార్టీ పగ్గాలు ఇవ్వటం వల్ల ఇంకొద్దిగా ఎఫెక్టివ్గా ఇటువంటి అబ్జర్వేషన్స్, మానిటరింగు, స్కానింగు బాగా ఉండే అవకాశం కొంత ఎక్కువ ఉంటుందేమోనని కూడా మనం అనుకోవచ్చు. సో ఇది ఎక్స్పెక్ట్ చేసినప్పుడు ఇది జరగలేదు కాబట్టి మరి ఏమై ఉంటుంది, ముందు ముందు ఇంకేమన్నా చేస్తారా? ఖచ్చితంగా ఈ పగ్గాలు లోకేష్ బాబుకి వచ్చే అవకాశం ఉంది. అది ఎప్పుడు అన్నది మనం వెయిట్ చేయవలసి ఉంటుంది.